అందరికీ నమస్కారం ఆమదాలవలసి నియోజకవర్గంలో ఏ అయితే ఇసుక మాఫియా మీద ఏదైతే సోషల్ మీడియా ద్వారా యుద్ధం చేస్తున్నామో దానిలో మూడో రోజు ఈరోజు ఆమదాలవలసి నియోజకవర్గంలో ఎన్నో రోజులుగా సుమారు సంవత్సర కాలంగా కూటం ప్రభుత్వం వచ్చిన నుంచి యథేచ్ఛిగా ఇసుక దోచేస్తున్నప్పటికీ ఇటు జిల్లా కలెక్టర్ గారికి కానివ్వండి మైన్స్ డిడి గారికి కానివ్వండి ఒకరు మారిపోయారు తమ ఇంతకు ముందు సెప్టెంబర్ నెలలో పెట్టిన ఫిర్యాదులకి అక్టోబర్ నెలలో పెట్టిన ఫిర్యాదులకి జిల్లాలో కమిటీలు వేయడం జరిగింది సిఫార్సు చేయడం జరిగింది ఆ కమిటీలు వచ్చి చూడడం జరిగింది తర్వాత అధికారులు మారిపోవడం కొత్త మైన్స్ రీడీలు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది ఒక డిటిసి నేతృత్వంలో కానీ ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు లేవు అప్పుడు కొన్నేళ్ళు కొన్నాళ్ళు ఆపినటువంటి స్క్రీచ్ని ఇప్పుడు యథేచ్ఛిగా తవ్వేసి కొన్ని లక్షల టన్నులు తీసేసిన తర్వాత కూడా మైన్స్ అధికారులు ఎటువంటి ఆవి విజిట్ చేయకుండా నాగావళి నదిలో మళ్ళీ పర్మిషన్స్ ఇచ్చేస్తున్నారు దీనిపై అధికారులు స్పందించట్లేదు జిల్లా కలెక్టర్ గారు స్పందించట్లేదు ఎన్ని గ్రీవెన్స్ ఎన్ని స్పందనలకు తిరిగినప్పటికీ కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు ప్రజా అంటే ఇది ప్రజా కాదు అవినీతి పాలన ప్రజా అంటే ప్రజల కోసం పనిచేసేటటువంటి పాలన ఇది అవినీతి కోసం పనిచేసే పాలన అమరావతి నియోజకవర్గంలో నడుస్తుంది ఇది అవినీతి పాలన ప్రజా పాలన కాదు దయచేసి ఏతే ఇప్పటికైనా సరే శ్రీకాకుళం జిల్లాలో ఏదైతే అధికారులు ఉన్నారో మైన్స్ అధికారులు కానివచ్చు ఇరిగేషన్ అధికారులు కానివచ్చు ఇటు పోలీస్ డిపార్ట్మెంటు పంచాయతీరాజ్ రెవెన్యూ అందరూ కలిసి ఏదైతే నిర్వహించాల్సినటువంటి ఇసుక రీచ్ల్లో యదేచ్ఛిగా అక్రమ దందా జరుగుతుందని ఎన్నో రోజులుగా గుర్తుంచుకున్నప్పటికీ పట్టించుకునే పరిస్థితి రెండు వేల పద్నాలుగు ముందు ఎలా ఉండేది వలస నియోజకవర్గం రెండు వేల పద్నాలుగు తర్వాత ఎలా ఉంది ఆమదోస నియోజకవర్గం అని ప్రజలే ఇంకొకసారి మీరు పడుకొని పునరాలోచించుకోండి నేను మాట్లాడిన మాటలు తప్పైనా దందా జరకపోయినా మద్యం దందా జరకపోయినా అక్రమాలు జరగకపోయినా అధికారాన్ని రాజకీయాన్ని వాడుకొని ఏ అయితే దౌర్జన్యాలు జరగకపోయినా కామెంట్ రూపంలో తెలియజేయండి ఏదైతే ఈ నియోజకవర్గంలో జరుగుతుందో నేను మాట్లాడేది నూటికి నూరు పాలు వాస్తవం వందల కోట్లలో ఉన్న అవినీతి వేల కోట్లలోకి ఈ నియోజకవర్గంలో మారుతున్న యువత ఎందుకు స్పందించట్లేదు జిల్లా అధికారులు స్పందించకపోయినా ఎటువంటి చర్యలు ఉండవైనా దయచేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒకటే విజ్ఞప్తి చేసుకుంటున్నాను సార్ మేము ఎన్ని కంప్లైంట్లు పెట్టినప్పటికీ కూడా ఈ జిల్లా అధికారులు స్పందన లేదు నదిల్లో మిషనరీలు ఎత్తకపోయినా మిషనరీలతో లోడింగు మిషనరీలతో అక్రమంగా భారీ ప్రక్రియలతో నదీ పరివాహ ప్రాంతాలు తవ్వేస్తున్నప్పటికి కూడా ఎటువంటి చర్యలు ఉండట్లేదు దయచేసి దీనిపైన ఒక కమిటీని మీరు నివేదించే వరకు ఈ సోషల్ మీడియా ద్వారా ప్రతిరోజు నిరసన తెలియజేస్తానని తెలియజేసుకుంటూ ఈరోజు ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు సమయం సాయంత్రం ఐదు గంటలకి ఈ వీడియో చేయడం జరుగుతుంది దయచేసి అధికారులు స్పందన వచ్చేంత వరకు ఎన్నాళ్ళు అయినా సరే ప్రతిరోజు నా నిరసన శాంతియుతంగా ఇలా తెలియజేస్తానని మరొకసారి తెలియజేసుకుంటున్నాను అందరూ ఈ వార్తను షేర్ చేసి ప్రభుత్వం దృష్టికి వెళ్ళేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకొని ప్రభుత్వాలు ప్రజల కోసం పనిచేయలే తప్ప అవినీతి కోసం పనిచేయకూడదు అనే ఒక నినాదంతో ఈ పోరాటం చేయడం జరుగుతుంది అందరూ మద్దతు తెలియజేయాల్సిందిగా కోరుచున్నాం